యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశం ఏంటంటే, నువ్వు వృద్ధి పొందాలంటే ఏం చేయాలి అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. మరి దేవుడి పరిశుద్ధమైన వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు నాయనా. నీ వాక్యము అమూల్యమైనది తండ్రి. నీ వాక్యము అనేక మంది జీవితాలను సరిచేస్తూ ఉంటుంది. అలాంటి సరి చేసుకుని మేము జీవించడానికి కృప చూపించమని, ఈ దినాన్న వృద్ధిలోనికి రావాలంటే మేమేం చెయ్యాలి, మేము ఎలా జీవించాలో నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. మరి ఎవరు వృద్ధిలోనికి వస్తారండి? వృద్ధి పొందాలంటే మనం ఏం చేయాలంటే నీతిమంతులుగా జీవిస్తాలంటండి. నీతిమంతులు ఎలాగో జీవిస్తారంటండి, చిగురాకు వలె చిగురిస్తారనమాట. అంటే చిగురాకు వలె వృద్ధిలోనికి వస్తారు. మరి మనము ఒక చెట్టుని చూసినప్పుడు ఒక సమయం అందు ఏం చేస్తుందండి, ఆ యొక్క ఆకులన్నీ రాల్చేస్తుంది అనమాట. ఆ యొక్క పాత ఆకులన్నీ రాల్చేసి మరి నూతనంగా చిగురాకులు రావడం అనేది జరుగుతూ ఉంటాయి. అలాగ వచ్చినప్పుడు ఆ యొక్క ఆకులు వస్తా వస్తూ ఉండగా మరి వచ్చే టైంలో చూస్తే ఎంత పచ్చదనంగా ఉంటుందండి, ఎంత అభివృద్ధి చెందినట్లుగా మనకు అనిపిస్తుంది, మన ఆనందాన్ని కలిగజేస్తుంది. అలానే ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో అలాగే మరి ఆ యొక్క చిగురాకు వలె వృద్ధిలోనికి వస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధనము నమ్ముకున్న వాళ్ళు ఏమైపోతారంటండి, పాడైపోతారు. మరి దేవుడు మనకి ఏమి అవసరమో సమస్తమునిస్తున్నాడు కదండి. ఈ దినాన్న మనము తినగలుగుతున్నామంటే అది దేవుని యొక్క కృపే కదా. మనము తినగలిగిన, మనం వేసుకునే వస్త్రమైనా ఏదైనా కూడా, మరి మనకున్న ఆరోగ్యం కానీ ఏదైనా కూడా దేవుడు మనకిచ్చిన కృప. మరి అలాంటి కృపని కలిగి ఉన్న మనము మన యొక్క జీవితంలో దేనిని ఆశించకూడదండి, ధనాన్ని ఆశించకూడదు. నాకు నీవు ఉండే నివాసంలో ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నాడా దేవుడు? నువ్వు తినే ఆహారంలో ఏమన్నా ఇబ్బంది కలిగిస్తున్నాడా? నువ్వు వేసుకునే వస్త్రంలో ఏమన్నా ఇబ్బంది కలిగిస్తున్నాడా? ఎటువంటి ఇబ్బంది లేదు. మన యొక్క స్తోమతకి తగ్గట్లుగా మనకి ఏది అవసరమో దేవుడు ఆ అవసరతని తీరుస్తున్నాడండి. మరి ఎవరిని ఆశించకుండా మనం బ్రతకడానికి ఆయన కృప చూపిస్తున్నాడు. ఏదో ఒకటి మరి ఒక మార్గాన్ని దేవుడు చూపించి ఆ మార్గం గుండా మనల్ని నడిపిస్తూ ఉన్నారు.
అలాంటి దేవుణ్ణి మనము అతిగా మరి ధనం కావాలని మనం ఆశపడే వారిగా ఉండకూడదు. ఒకవేళ అలాంటి ఆశ కలిగితే అది దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ అలాగ ధనముని కోరుకునే వారు ఏమైపోతారంటండి, పాడైపోతారంట, నాశనం అయిపోతారంట. అలాంటి మరి స్థితిలోనికి మనం వెళ్ళిపోకుండా నీతిమంతులుగా జీవించినట్లయితే మనం చిగురాకు వలె వృద్ధిలోనికి వస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఒక మొక్కని చాలా ఇష్టంగా వేసుకుంటాం కదండి. ఇష్టంగా వేసుకునే తర్వాత మరి ఆ మొక్క ఎండిపోకుండా పచ్చగానే ఉంటే ఆ యొక్క మొక్క బ్రతికినట్టు కదండి. అది బ్రతికి చిగుర్లొస్తూ మరి ఎదుగుతూ ఉండి మరి ఒకానొక సమయంలో అది మనం ఏదైతే మొక్క వేసుకున్నాం దానికి సంబంధించిన ఫలంలో వచ్చినాయి అనుకోండి, మనకెంతో ఆనందంగా ఉంటుంది కదా. మరి ఒక మొక్క విషయంలోనే లేకపోతే మరి ఒక చెట్టు విషయంలోనే మనం అంత జాగ్రత్త కలిగి మరి అవి ఏమన్నా ఫలములు ఇచ్చినప్పుడు మనం అంతగా సంతోషపడుతుంటే, అవి చిగురించి మరి ఫలాలు ఇచ్చినప్పుడు మనం అంతగా సంతోషపడతా ఉంటే, మనము మరి అభివృద్ధి పొందాలని, మనము ఫలించాలని దేవుడు ఆశపడతా ఉన్నారు. మరి మనం నీతిమంతులుగా జీవిస్తే చిగురాకు వల్లే వృద్ధిలోనికి వచ్చినప్పుడు దేవుడు ఎంతగా సంతోషిస్తాడండి. మరి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనం వృద్ధిలోనికి వస్తామో దేవుడు సంతోషిస్తాడండి. ఆ వృద్ధి ఎలా ఉండాలంటే అన్యాయంగా కానీ అక్రమంగా కానీ దేనిని మనము ఆశించకూడదు. మనం నీతిమంతులుగా, నీతియుక్తంగా, న్యాయయుక్తంగా మరి మనము బ్రతికినట్లయితే మన బ్రతికి ఒక అర్థం అనేది కలుగుతుంది. అలాంటి జీవితాన్ని జీవించాలని దేవుడి దినాన్న మనకు అనేక పర్యాయములు, అనేక సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటున్నారు కదండి. మనం ఎక్కడో ఎక్కడెక్కడికో తిరుగుతాము, ఏమేమో చేస్తూ ఉంటాం. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి మరి అక్కడ ఇక్కడ మనం తిరిగే వారిగా ఉండకూడదండి. మన జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. మన జీవితాన్ని ఇంకా ఫలభరితంగా మార్చుకోవాలంటే దేవునిలో మనం ఎలా ఉండాలంటే అంటుకట్టబడిన అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే అంటుకట్టిన అనుభవం దేవునితో మనకి కలుగుతుందో అప్పుడు మనం చిగురాకు వలె వృద్ధిలోనికి వస్తామండి. అంతేకాని నేను నా నాకు నచ్చినట్లే జీవిస్తాను, నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను, నేను లోకంలోనే ఉంటాను, లోకంలో ఉన్నదే నాకు కావాలని నువ్వు అన్నట్లయితే మరి ఒకానొక సమయంలో మరి చెట్టు ఎండిపోతుంది కదండి. అది ఎందుకు పనికి రాకుండా ఆ చెట్టుని ఏం చేస్తారు? మరి వంట ఉపయోగించుకోవడానికి మరి పొయ్యిలోకి కానీ లేకపోతే ఏమన్నా తగలబెట్టడానికి మరి వాటిని కాల్చివేస్తూ ఉంటారు. అలాంటి బ్రతుకు మందైపోతుంది. అంటే దానికి సాదృశ్యం ఏంటంటే నరకం అండి. నరకంలో మరి ఆ యొక్క పనికిరాని చెట్లను ఏ విధంగా కాల్చేస్తారో అలానే మన యొక్క జీవితము అగ్నిగుండంలో కాల్చబడుతుంది. కాబట్టి మనకు సమయం ఉన్నప్పుడు మనం దేవుని తెలుసుకున్నప్పుడు దేవునికి నచ్చిన రీతిగా మనం జీవించాలి. ఒక చెట్టు ఫలించిందనుకోండి, దాన్ని ఇంకా నీళ్లు పోసి చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉంటారు. ఎందుకంటే అది ఫలములు ఇస్తుంది కాబట్టి. అది మరి ఫలించకుండా చి చిగురించకుండా ఎండిపోయింది అనుకోండి, ఆ చెట్టుకి ఎవరైనా నీళ్ళేసి పెంచుతారండి? ఎంత నీళ్ళేసినా ఎంత పెంచినా ఏం చేసినా కానీ ఆ ఎండిపోయింది ఎండిపోయినట్టే ఉంటుంది. కొన్నాళ్ళకి ఉండి ఉండి అది మరి పిండిలాగా అయిపోయి పడిపోయే పరిస్థితి కలుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఎండిపోయినప్పుడు ఏం చేస్తారు? దాన్ని తీసి బయట పారవేస్తారు, లేకపోతే పొల్ పొయ్యిలో పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటారు కదండి. అలాగూ మన జీవితంలో ఉండకూడదండి. ఫలించే మరి చెట్టు వల్లే మనం ఉండాలి, ఫలభరితంగా ఉండాలి, దేవునితో అంటుగట్టే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాంటి అనుభవాన్ని స్వతంత్రించుకుని మరి చిగురాకుల వలె మరి చిగురిస్తూ ఉంటామో, అప్పుడు చిగురాకు వలె మనం వృద్ధి పొందుతూ ఉంటాము. అప్పుడు దేవుడు మన అంచెలంచెలుగా ఫలింపచేస్తాడు. అలాగూ చిగురాకు వలె వృద్ధిలోనికి రావాలంటే మనం ఎలా జీవించాలంటండి? నీతిమంతులుగా జీవించాలంట. ఆ నీతిమంతులుగా జీవించాలంటే మనం ఏం చేయాలి? మనకున్న ప్రతి పాప జీవితాన్ని మనం విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి. ఎవరి దగ్గర ఎట్టి దేనిని అన్యాయంగా మనము సంపాదించుకునే వారిగా ఉండకూడదు. అలాగూ జీవించాలి. అలాగూ జీవించినప్పుడు మనము చిగురాకు వలె వృద్ధిలోనికి వస్తాం. అలాగూ ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజానికి వందనాలు, స్తోత్రాలు. మేము వృద్ధి పొందాలంటే తండ్రి నాయన ప్రభా, నాయన నీ యందు నాయన నీతిమంతులుగా జీవించాలని వాక్యం సెలవిస్తుంది ప్రభా. మా యొక్క పాప జీవితాన్ని, పాప తలంపుల్ని నాయన ప్రభా, లోకంని విడిచిపెట్టి తండ్రి నిన్ను తెలుసుకుని నీ వైపు చూసి నాయన ప్రభా నీ శిలువ మార్గంలో మేము నడవడానికి కృప చూపించమని ఇక చిన్న ప్రార్థన, దేని ప్రార్థన నీ సన్నిధానం చేసిన ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.